ఈరోజు మా షాప్లో కర్రీస్ మొత్తం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. రెండైతే బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ రెండైతే ఇగో రెడీ అవుతున్నాయి. ఒకటి క్యాబేజీ పువ్వు మిల్ మేకరు ఫ్రై ఫ్రై చేసి, అలాగే దొండకాయ ఫ్రై ఉడకబెట్టి పచ్చిమిరపకాయల కారం వేసి దొండకాయ ఫ్రై అయితే చేస్తాను. ఇలా క్యాబేజీ ఫ్రైని మొత్తం బాగా నూనెలో వేయించి ఉప్పు కారం గరం మసాలా వేస్తే పప్పుచారులోకి కానీ అన్నంలో అన్నం పక్కకు పెట్టుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇదైతే కాలీఫ్లవర్ ఉన్న రోజులు మా షాప్లో అయితే చేస్తూ ఉంటాను. ఇంకోసేపు వేగితే ఈ కర్రీ అయితే రెడీ అవుతుంది. అయితే షాప్లో మాత్రం అసలు వంటలు చేసేసరికి టైం అయితే మొత్తము మూడవుతుంది. వంటలు చేసి అలాగే గిన్నెలన్నీ తోముకొని చక్కబెట్టుకొని అన్నీ నీట్గా సర్దుకొని ఇంటికి వెళ్ళేసరికి మూడు అవుతుంది. మూడు గంటలు ఉదయం సంధి షాప్లోకి వచ్చేంత వరకు, షాప్కి వచ్చిన వచ్చినప్పటి నుంచి మూడు గంటల వరకు అయితే మధ్య మధ్యలో నీళ్ళు తాగుదామన్నా భయమే, ఏమన్నా తిందామన్నా భయమే. ఎందుకంటే నీళ్ళు తాగుదామన్నా ఏమన్నా తిందామన్నా మళ్ళీ బయటికి పోవాల్సి వస్తుంది. బయటికి పోవాలంటే మళ్ళీ షాప్ నుంచి ఇంటి వరకు వెళ్ళాలి. ఇంటి వరకు వెళ్ళేసరికి మనకి ఈడ వంటలు ఎప్పుడైతాయా అన్న ఆలోచన తప్పించి వేరేదైతే ఉండదు. ఈ షాపు పెట్టినప్పటి సంది అయితే నేనైతే చాలా వరకు అయితే తిండి అయితే టైంకి అయితే అస్సలు తినట్లేదు. నిజమండి. అసలు ఎప్పుడెప్పుడు వంటలు చేసి షాప్ తెరిచి ఎప్పుడెప్పుడు వంటలు చేద్దాము, ఆ వంటలు చేసిన ఎప్పుడెప్పుడు అయిపోతాయి అన్న ఆలోచనలోనూ పడిపోయి అసలు అన్నం తినలేకపోతున్నా. నిజమండి. ఏదన్నా మనం షాపు పెట్టుకున్నప్పుడు అసలు టైము ఇలా దొరకనప్పుడు అప్పుడు ఆ పని ఎంత కష్టమో ఆ పని చేసే వాళ్ళకు మాత్రం తెలుస్తుంది. చూసే వాళ్ళకైతే వేరే రకంగా ఉంటుంది. నిజమండి. అది ఆ బాధ అనుభవించేటోళ్ళకు మాత్రమే తెలుస్తుంది. నేనైతే నాకు నేనైతే ఉదయం ఛాయ్ అలవాట్లేదు. ఈ మధ్యలో ఇక స్వీట్ ఎక్కువ తినాలంటే భయమేస్తుంది. చిన్న చిన్న వాళ్ళకు షుగర్ బీపీ వస్తుంది కదా, అందుకే పరిగడుపున స్వీట్ డికాషన్ కానీ ఏదైనా తినాలంటే చాలా భయమేస్తుంది.
అందుకని చాలా ఇక డైరెక్ట్గా అయితే నేనైతే ఇక అన్నమే తినేస్తా. ఈ షాప్ పెట్టిన పెట్టిన రోజులు ఊళ్ళో ఉన్నప్పుడైతే ఇష్టం ఉన్నట్టు నచ్చిన తిండి ఎంత హ్యాపీగా తిన్నానో. ఈ షాపు పెట్టిన తర్వాత చాలా తిన్ ఇన్ని ఇన్ని ఐటమ్స్ ఉన్నా నేనైతే తినలేను షాప్లో. ఎందుకంటే మనం షాప్ పెట్టిన తర్వాత మనము కస్టమర్ వస్తారు కాబట్టి, వాళ్ళు వీళ్ళు షాప్లో చూస్తారు కాబట్టి ఇంట్లో తిన్నట్టయితే ఈజీగా అయితే తినలేము, అయినా తినబుద్ధి కాదు. ఇక మొత్తం మీద అయితే షాప్ పెట్టిన తర్వాత అయితే నా పరిస్థితి అయితే ఇలా ఉంది. తర్వాత ఇక లాస్ట్కు ఆగబట్టలేక సాంబార్ వాసన చూస్తే కడుపు బాగా ఆకలి వేసింది. అయినా ఇలా ప్లేట్లో వేసుకొని ఇలా మధ్య మధ్యలో చెంచాతోటి తింటూ కస్టమర్ వచ్చినప్పుడు అయితే తీసి దాచి పెడతా వాళ్ళు ఆడొస్తున్నాగానే. షాప్లో నా పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. మీకు కూడా ఇలానే ఉంటుందా? ఎంతైనా సొంత పని కదా, అడ్జస్ట్ చేసుకోవచ్చు, తప్పదు. కొన్ని కష్టాలు ఇలానే ఉంటాయి. అది మనం పెట్టుకున్నది కాదు, మనము మన తలరాతలో ఉన్నది మనము అనుభవించాలి అంతే. నిజమండి, షాప్ పెట్టిన తర్వాత నాకు కష్టం విలువ అనేది తెలుస్తున్నది. చూడండి, వీడియో మాత్రం ఇలా ఉంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.